నారాయణ దత్త తివారీ అని ఒక ఆయన గవర్నర్గా చేశాడు. అంతకుముందు ఇంకొక ఆయన ఉండేవాడు. ఆ పూర్వం ఉన్నటువంటి ఆయన ఒకసారి, స్వామివారు మీరు మా రాజభవన్కి వచ్చి మా పాదపూజ స్వీకరించాలి, మీకు పాదపూజ చేసుకుంటాము అన్నాడు గవర్నర్. అంటే నాకు కొంచెం ఆశ్చర్యం కలిగింది. ఇది ఏదో దేశవాళీ ప్రభుత్వం, డెమోక్రటిక్ అంటున్నది, హిందువులకు అనుకూలమైన ప్రభుత్వాలు కావివి, ఇదేమిటి రాజభవన్కు రమ్మంటున్నారేమిటి అని అనుకున్నాను. సరే, ఏదో వెళ్ళాను, ఏదో పాదపూజ చేసుకున్నాడు ఆయన. అంటే నేను అన్నాను, ఆంధ్రప్రదేశ్ రాజభవన్లో ఇంతవరకు ఎప్పుడైనా ఒక యతిని, ఒక పీఠాధిపతిని, ఒక సన్యాసిని తీసుకొచ్చి పాదపూజ చేసుకున్నారా? అసలు కనీసం ఇన్వైట్ చేశారా ఎప్పుడన్నా? 50-60 ఏళ్ళు అవుతున్నది మనకు ఆంధ్రప్రదేశ్ ఏర్పడి, అంటే ఇంతవరకు జరగలేదండి. ఆంధ్రప్రదేశ్ రాజభవన్లో ఏ సన్యాసిని, ఏ యతిని, ఏ పీఠాధిపతిని పిలవలేదు. మొదటిసారి మిమ్మల్ని నేను పిలుస్తున్నాను, ఆహ్వానించాను. ఎందుకు పిలిచారన్న? నా పనులు నాకున్నాయి, ఇక్కడ గవర్నర్ అనుకోండి, నా ప్రాబ్లమ్స్ నాకున్నాయి, దేవతానుగ్రహం కావాలి, మీరు పిలిస్తే దేవతలు వస్తారని మా డీజీపీ చెప్పాడు, డైరెక్ట్.